హాయ్ అండి, welcome back to Bhagyalakshmi kitchen. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీకు గేదెలు కొనుక్కోవడానికి వెళ్తున్నారని చెప్పాను కదా, వెళ్ళారండి. ఒక గేదె అయితే కొనుక్కొచ్చారు. దీని పేరైతే ముర్రా గేదె. నచ్చితే చూడండి, చాలా బాగుంది. నచ్చితే కాదు, చాలా బాగుంది గేదె అయితే. దాని బారు కానీ, దాని అందం కానీ, నలుపు, మంచి ప్యూర్ ముర్రా గేదె అండి ఇది. చాలా అంటే చాలా బాగుంది. మీరు కనుక చూసినట్టయితే చాలా బాగుంది గేదె. చాలా బారుగా, చాలా అందంగా, నల్లగా, మంచి జాతి ముర్రా గేదె అండి. చూసి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మీకు ఈ గేదె ప్రైస్ కూడా చెప్పేస్తానండి, మాకు ఎంత పడింది అనేది. చూడండి, చూసిన తర్వాత ఈ గేదె ఎలా ఉందో చూసిన తర్వాత మీకైతే మేము ప్రైస్ చెప్తాను. చూడండి, చాలా బాగుంది. దీని కట్టు కానీ, దీని విధానం కానీ, దీని రొమ్ములు కానీ అంతా కూడా మంచి ప్యూర్ బ్లాక్ ముర్రా గేదె అండి ఇది. చూడండి, చాలా బాగుంది కదా. మీరు కూడా మాకేడ ఈ గేదెను కొనుక్కోవాలంటే కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం ఈ గేదె మాకు ఎంతకి ఇస్తారని కూడా కామెంట్ చేయండి. అలాగే నేను ఈ ప్రైస్ చెప్తున్నాను వినండి, 1,10,000 చెప్తున్నామండి. మీకు ఎవరికైనా బాగుంది నచ్చితే కొనుక్కుంటారనుకుంటే మాకు కాల్ చేయండి. అలాగే మా మీరు అడిగితే మా ఫోన్ నెంబర్ కూడా కామెంట్లో ఇస్తామండి. అలాగే మా డీటెయిల్స్ కూడా మేము చెప్తాము. గేదె ఎలా ఎన్ని ఇస్తుంది పాలు అన్నీ కూడా మేమైతే కామెంట్లో చెప్పేస్తాము. మీరు మాత్రం డెఫినెట్లీ నచ్చితే మాత్రం గేదెనైతే చూడండి, చాలా బాగుంది. అలాగే ఇంకొక గేదె అయితే వచ్చింది. మీకు ఆ గేదె వీడియో కావాలంటే ఈ గేదెను చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నా కోసం మీరు చూస్తారనుకోండి. అదేవిధంగా మంచి ఇదైతే ఇది సూడి గేదె, ఇంకొకటి కూడా సూడి గేదె. ఆ గేదె అయితే నేను మీకు చూపిస్తాను, షార్ట్లో కానీ ఫుల్ వీడియోలో కానీ చూపిస్తాను. అలాగే నచ్చితే మాత్రం కామెంట్ చేయండి. మీకు ఎంత పడింది ఏంటి అనేది కూడా నాకు చెప్పండి. అలాగే మా భాగ్యలక్ష్మి కిచెన్లో మన గేదెలే కాకుండా వంటల వీడియోస్ కూడా వస్తాయి. చూడండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.